Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా పొద్దున్న పెరట్లోకి అయితే వచ్చాను. చాలా చెట్టు నిండా అయితే చాలా పూలు అయ్యాయి ఈరోజు అయితే. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే నేను లంచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో లంచ్కి అయితే ఈరోజు గుడ్లు అంగకరకాయ కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. సో అందుకోసమే ఫస్ట్ అయితే ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుంటున్నాను. కాసేపు ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు కాసేపు మూత పెట్టుకుంటున్నాను. ముందుగా గుడ్లు బాగా బాయిల్ చేసి వాటి పొట్టు తీసి ఉంచుకున్నాను. అలాగే అంగరకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు కాంబినేషన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో వండి ట్రై చేయండి తప్పకుండా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడైతే అందులో ఫస్ట్గా నేను అంగరకాయలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో అయితే పసుపు, కారం, మసాలా, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అంగరకాయ అనేవి ఎలా వండినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేసి ఆయిల్లో ఫ్రై చేసినా సరే బాగుంటుంది. అలాగే అంగరకాయ పకోడీ చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా వాటర్ వేసి వండినా సరే బాగుంటుంది. ఇంకా గుడ్లు, అంగరకాయ అండ్ పచ్చి రొయ్యలు వేసి వండుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. మా సైడ్ అయితే బాగా రొయ్యలు వేసి కూడా వండుతాం అంగరకాయ కూరలు అయితే. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. ఎందుకంటే మేము ఈరోజు birthday కూడా వెళ్తున్నాం. మా అన్నయ్య వాళ్ళ పాపది ఫస్ట్ birthday Celebracion చేస్తున్నారు. సో అక్కడికి కూడా వెళ్తాం. అలాగే గిఫ్ట్ కూడా కొనటానికి షాప్ కూడా వెళ్తాము. సో మా అన్నయ్య వాళ్ళ పాప birthday first Celebracion ఎలా చేస్తున్నారు చూడాలనుకుంటే మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. ఇందులో అయితే ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్, మసాలా అన్నీ వేసుకున్నాను కదా, కొద్దిగా వాటర్ వేసి కాసేపు మూత పెట్టుకుంటున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టాను కదా, సో వరలక్ష్మి వ్రతం రాకముందే మన ఆడవాళ్ళం అయితే ఫుల్గా హడావుడి అయిపోతాము. అటు ఇటు తిరగడం, షాపింగ్కి వెళ్ళడం, సారీస్ కొనడం, బంగారం కొనడం చేస్తూ ఉంటాం కదా. సో పూజ అయితే అంతా అయిపోయినాక నెక్స్ట్ రోజు అయితే ఒళ్ళు నొప్పులు బాగా వచ్చాయండి నాకైతే. సో 2 డేస్ నుండి వీడియో కూడా నేను ఎడిటింగ్ చేయడానికి నాకు టైం లేదు. పూజ అయిపోయిన నెక్స్ట్ రోజుకైతే నాకు బాగా ఒళ్ళు నొప్పులు వచ్చాయి. సో అందువల్ల నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోయినాను, ఇంకా వీడియో ఎడిటింగ్ కూడా చేయలేకపోయాను. సో అందువలన వీడియోలు రావడం కొంచెం లేట్ అవుతుంది.
ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి అన్నయ్య వాళ్ళ పాప ఫస్ట్ birthday ఉంది కదా, సో అక్కడికైతే రెడీ అవ్వాలని ఇలా రెండు డ్రెస్సులు అయితే పెట్టుకున్నాను. ఈ రెండు డ్రెస్సులు కూడా పార్టీ వేర్ డ్రెస్సులని. సో ఆప్షన్ కోసం ఇలా రెండు పెట్టాను, ఏది వేసుకోవాలనేసి అయితే పెట్టాను. రెండు కూడా చాలా బాగుంటాయి పార్టీ వేర్స్కి. ఈ పింక్ అండ్ బ్లాక్ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే, అలియా కట్ వస్తుంది. సో ఆ డ్రెస్ వచ్చేసి నేనే స్టిచ్చింగ్ చేశాను. అంటే వర్క్ బ్లౌజెస్ వచ్చే శారీస్ ఉంటాయి కదా, సో అట్లాంటి శారీస్తో మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రాక్స్ అయితే. నేను స్టిచ్చింగ్ చేసే శారీకి అయితే బ్లాక్ క్లాత్ ఇచ్చారు కదా పైన బ్లౌజ్ వచ్చేసి, సో చాలా బాగుంటుంది, అది షైనింగ్ వస్తుంది. సో అందువల్ల నేనైతే అలా ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. బట్ ఆ ఫ్రాక్ అయితే నేను వేయట్లేదు, ఇదైతే నేను రెడీమేడ్ తీసుకున్నాను. సో ఈ ఫ్రాక్ అయితే నేను వేసుకున్నాను. ఇది కూడా పార్టీ వేర్లో చాలా బాగుంటుంది కదా. సో మేము బయలుదేరేసరికి అయితే ఇలా వర్షం పడుతుంది. సో అందుకోసమే లైట్ వెయిట్లో ఈ ఫ్రాకే బాగుంటుందని ఇదే ఫిక్స్ అయిపోయినాను. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది కదా, సో మా వాడికి లెగ్ పీస్ తినాలనిపించింది కదా, సో బయటికి వెళ్ళి లెగ్ పీస్ తీసుకొని వచ్చి టమాటా సాస్ వేసుకుని మరీ తింటున్నాడు. ఇంకా చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. సో మేమైతే మూవ్ అయ్యాము ఇప్పుడు. మా ఊరికి అన్నయ్య వాళ్ళ ఊరికి కొంచెం దూరమే ఉంటుంది. సో అన్నయ్య వాళ్ళు వచ్చేసి మెట్టూరులో ఉంటున్నారు. కొత్తూరు నుంచి మెట్టూరు చాలా దగ్గర. సో మేమైతే 5కి వెళ్ళవలసింది, ఇప్పుడైతే 6:30 7 అవుతుంది. ఇప్పుడైతే బయలుదేరాము. ఇంకా మెట్టూరు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. సో రిషిరామ్ 321 ఛానల్ ఉంది కదా, కళ్యాణి హేమ వాళ్ళు. సో వాళ్ళ ఊరు సొంత ఊరు కూడా మెట్టూరని. సో ఆ ఊరే వెళ్తున్నాం మేమైతే ఇప్పుడు. ఇంకా పాపకు వచ్చేసి గిఫ్ట్ తీసుకుందామని ఇలా గోల్డ్ షాప్కి కూడా వచ్చాము. ఇక్కడ లాంగ్ హారం పెద్ద లాకెట్తో కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది అదైతే. అన్నయ్య వాళ్ళ పాపది ఫస్ట్ birthday కదా, సో సిల్వర్ ఏదైనా గిఫ్ట్ ఇద్దామనేసి ఈ షాప్కి అయితే వచ్చాము. సో నేనైతే ఇక్కడ సిల్వర్ బౌల్స్ అయితే చూస్తున్నాను. ఆల్రెడీ పాప బారసాలకు కూడా సిల్వర్ బౌలే పెట్టాను. సో అందుకోసమే బౌల్ పెట్టాలా లేకపోతే సిల్వర్లో ఇంకేదైనా గిఫ్ట్గా ఇవ్వాలనేసి అయితే ఇలా చూస్తున్నాను. జస్ట్ ఇవి చూస్తున్నాను డిజైన్స్ అయితే. నేనైతే సిల్వర్లో బౌల్ కాకుండా వేరే గిఫ్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా అన్నయ్య వాళ్ళ ఊరు మెట్టూరు అయితే చేరుకున్నాము. ఇంకా వీధి ఎంట్రన్స్లో అయితే పాపది అలా పెట్టారు. ఇంకా ముందుకు ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ అన్నయ్య వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో అక్కడైతే డెకరేషన్ చేస్తున్నారు ఇంకా ఇంటి ముందు. సో ఈ బ్యానర్ చూసారా, ఇక్కడైతే పాప పుట్టినప్పుడు తీసుకున్న పిక్ నుంచి కూడా 1 మంత్ నుండి 12 మంత్ వరకు కూడా ప్రతి ఒక్క పిక్ని కూడా ఇలా బ్యానర్లో పెట్టేశారు. సో ఈ ఐడియా అయితే చాలా బాగుంది. నాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చింది. ఇదంతా మా వదిన సెలక్షన్ అని అనుకుంటున్నాను.
వర్షం పడటం వల్ల వీళ్ళకి డెకరేషన్ లేట్ అయిందని అనుకుంటున్నాను. పెళ్లి రోజులు, birthday పార్టీలు వచ్చేటప్పుడు ఈ వర్షాలు అయితే తెగ కురిసేస్తాయండి. ఇంకా లోన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా చిన్నోడు పక్కన ఇంకో చిన్నోడు కనిపిస్తున్నాడు కదా, సో వాడైతే మా పెద్దన్నయ్య వాళ్ళ చిన్న అబ్బాయి. ఇక్కడైతే సెల్ఫ్లో అమ్మ బొమ్మ కనిపిస్తుంది కదా, అటు ఇటు అయితే ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్స్ అయితే పెట్టారు, చాలా బాగుంది.
బావా, బావా, బావేనా?
రా, వచ్చిరా.
వద్దులే వదినా, నువ్వు పెద్దలు పెట్టినట్టు పెడుతున్నావు కుంకుమ అన్ని. ఎందుకు? వద్దులే.
గబ్బా. అమ్మో.
వచ్చింది పాము, పాము. ఇది అల్లరి చేసేది. పిల్లి, పిల్లి, పిల్లేది? పిల్లి వచ్చిందా?
బుల్లెట్లోకి వెళ్ళిపోయాడు.
అమ్మో, ఎక్కడ నేర్చుకున్నా? అమ్మో. వదిన, ముగ్గు పామి పామి దానికి అప్పుడే చేసేసినట్టుగా ఉన్నావు. అది కూడా ఒప్పిందమా దానికి? ఒప్పిందమా? అమ్మో, పిల్లి వచ్చింది రండి. దీనికి జూమ్ చేయలే నాకు.
బీరువా తాళం చూడు, దాని మీద ఎట్లా, దాని మీద బీరువా తాళం.
ఇక్కడైతే పాప అస్సలు రెడీ చేయనివ్వట్లేదు, చాలా అల్లరి చేస్తుంది. సో మొత్తానికి ఎలా ఒకలాగా మా వదిన నేనైతే రెడీ చేసాము. ఇంక చూసారు కదా, వేసిన బ్యాంగిల్స్ కూడా తీసేస్తుంది. ఇక్కడైతే ఫోటోషూట్ జరుగుతుంది, ఎంత అల్లరి చేస్తుందో చూడండి.
యూట్యూబ్లో నీ కూతురు వీడియో వస్తుంది, చూసుకో. చూడి, చూడి, చూడు. వదిన, అలా తీయ, అతనికి ఇలా, ఇలా తీయ.
ఏ జ్ఞాపిక. ఏ, ఏ.
వదిన, వదిన, ఇతను ఫొటోస్ తీసినట్టు తీయొద్దునా? అక్కడ నుండి షూట్ అయినట్టు, ఫోటో షూట్ అయినట్టు తీ. వదిన తీయొద్దునా, వదిన తీయ.
మనకు ఫ్యామిలీ.
ఇటు చూడు.
ఏయ్.
తీయండి. వచ్చిందా? బాగుందండి, నాకు సెండ్ చేయండి. అటు చూడు, ఇంకొకటి తీయండి.
నేనే చేయలే.
వచ్చిందా?
చూసారు కదా, ఫోటోషూట్ జరుగుతుంటే ఒక దగ్గర కూడా సరిగ్గా ఉండట్లేదు. దాని డ్రెస్ సరిగ్గా చేద్దామని మా అన్నయ్య దాని దగ్గరికి వెళ్ళినా సరే అస్సలు చేపించుకోవట్లేదు. ఇలా చిన్నపిల్లలకి ఫోటోషూట్ చేయించాలంటే చాలా కష్టం అవుతుంది. కెమెరామెన్ కూడా తిప్పలు చూస్తాడు. ఇంక మేమైతే చుక్కలు చూసాము దీని ఫోటోషూట్కి మాత్రం. చూసారు కదా ఎలా గెంతుతుందో, ఎగురుతుందో, ఆడుతుందో, అసలు ఒక దగ్గర ఉండట్లేదు. డ్యాన్స్ కూడా వేస్తుంది ఇంకా అందులోనే. ఇంకా ఈ చిట్టిదానికి ఆ గాగ్రా డ్రెస్ మాత్రం చాలా బాగా సూట్ అయ్యింది. చాలా ముద్దుగా అనిపిస్తుంది ఆ గాగ్రా డ్రెస్లో అయితే. ఇలా 3 డ్రెస్సులతో అయితే ఫోటోషూట్ చేశారు. ఇక్కడైతే మా ఫ్యామిలీ కూడా ఒక ఫోటో దిగేసాం. ఇంకా ఫ్యామిలీ అందరం ఒక్కొక్కరం పాపతో ఫోటో దిగినాక బయటకైతే వచ్చాం కేక్ కటింగ్ చేద్దామనేసి. సో బయటకు వచ్చి కేక్ కటింగ్ చేయడానికి రెడీ చేసేటప్పటికి వర్షం అయితే చాలా గట్టిగా పడింది. ఇక్కడ మా వదిన పక్క నిల్చున్నారు కదా, సో వాళ్ళిద్దరు మా పెద్దమ్మ మా పెద్దనాన్న, అటు సైడ్ వచ్చేసి అన్నయ్య వాళ్ళు నిల్చున్నారు. ఇంకా వర్షం పడటం వల్ల మేమైతే ఒక సైడ్కి అయితే ఉన్నాము. ఇక్కడ కేక్ కటింగ్ కూడా అయిపోయింది. సో ఇక్కడ చూసారు కదా, కెమెరామ్యాన్ కూడా గొడిగేసుకొని మరీ ఫొటోస్ తీస్తున్నాడు. సో birthday Celebracion అయిపోయినాక పాపకైతే వేరే డ్రెస్ వేసి మళ్ళీ ఫోటోషూట్ చేశారు. ఇక్కడైతే ఇంకా డిన్నర్ టైం అయింది. సో భోజనాలు కూడా మేము చేసేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి biryani, mutton, chicken and veg curry ఒకటి పెట్టారు. సో మా భోజనాలు కూడా ఇక్కడ పూర్తయిపోయినాయి. ఇంకా పాపకి గిఫ్ట్ వచ్చేసి మా సిస్టర్ వచ్చేసి ఇలా పట్టీలు తీసుకున్నది. పాపకి ఆల్రెడీ మువ్వల పట్టీలు ఉన్నాయని ఈ డిజైన్లో తీసుకున్నది. సో ఈ డిజైన్ కూడా చాలా బాగున్నాయి.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చినప్పటికైతే 10:30 అయ్యింది టైము. మేమైతే బాగా తడిసిపోయాము, ఎందుకంటే బండి మీద వెళ్ళాం కదా, సో బాగా తడిసిపోయాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Bye bye.